Hello friends, welcome to our channel Jayaswika blogs. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఆలు స్టఫ్డ్ ఇడ్లీ అండి. దీని తయారీ విధానం ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ముందుగా ఉడికించిన ఆలు, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. ముందుగా మనం ఆలు కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ పైన బాండి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేద్దామండి. జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలండి, బాగా ఫ్రై చేయాలి. డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. నెక్స్ట్ కరివేపాకు, పచ్చిమిర్చి వేయాలండి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. కొద్దిగా సాల్ట్, కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక ఆలు వేసుకుందామండి. ఇది మరీ ఎక్కువ రెడ్ కావద్దండి ఆనియన్. నెక్స్ట్ వచ్చేసి ఆలు వేసుకుంటున్నాను. ఇందులో నేను ఎర్రకారం వాడట్లేదండి.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా ఆలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ ప్రిపరేషన్ ఎలాగో చూద్దాం. ఫైనల్గా అయితే ఆలు అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ వేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఫస్ట్ కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుందామండి పిండి. నెక్స్ట్ వచ్చేసి ఆలు ఉంది కదా, ఇలా వేసేసుకోవాలి కొద్ది కొద్దిగా. డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలాగే మిగతావన్నీ వేసేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చాలా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. దీనిపైన కొద్దిగా కొత్తిమీర కలర్ఫుల్గా కనిపించడానికి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇడ్లీ పెట్టేసుకున్నామండి. ఒక 10 మినిట్స్ ఆగి చూద్దాం. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, నేను ఇడ్లీని సర్వింగ్ బౌల్లోకి వేసుకున్నాను విత్ పల్లీల చట్నీ అండి. నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, లోపల మొత్తం ఆలు స్టఫ్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కాంబినేషన్ చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, యమ్మీ యమ్మీగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.